మేము ఎవరికి రాజకీయ రాజకీయంగా మేము పర్ఫెక్ట్గా ఉంటాం.
ఇప్పుడు ఏట మధుకర్ గారు, మధుకర మధుకర్ మధు మధుకర్ గారు చనిపోవడానికి గల కారణాలు ఏమైనా మీకు తెలిసుంటే చెప్పండి.
మధుకర్ ఏటా మధుకర్ గారు చనిపోవడానికి కారణం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ స్టార్టింగ్ ఏంటంటే తను జనం కోసమే ఉండే, జనం కోసమే పనిచేసింది, ఇదొక్కటి.
హ్మ్.
అది దసరా రోజు ఈవినింగ్ వాళ్ళు ఏదో అంటే డీజేలు పెట్టి డ్యాన్సులు చేస్తున్నారు. అక్కడ చిన్నపిల్లలు ఉండే ఆ ఇళ్ళల్లో.
హ్మ్.
అయితే కొంచెం వాళ్ళు ఎట్లా అంటే అన్హెల్దీగా చిన్నపిల్లలు పడుకోలేకపోతున్నారు, ఆ సౌండ్కి భయపడుతున్నారు, ఇట్లా ఇదవుతున్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళ పోలీస్ శాఖకు అనేది అంటే వాళ్ళ నంబర్ తెలియదు ఎస్ఐ గారు.
హ్మ్.
తర్వాత మధుకర్ని అడిగిండ్రు.
హ్మ్.
అడిగితే తనేం చేసిండ్రు, పోలీస్ వాళ్ళకి అన్న మరి సో అండ్ సో ఇట్లా జరుగుతుంది, కొంచెం సౌండ్ తక్కువ పెట్టుకొని వాళ్ళను ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకోమనండి అని చెప్పింది. వాళ్ళు ఒకసారి వచ్చి చెప్పారట, కొంచెం తగ్గించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు తగ్గించడం, వాళ్ళు వెళ్ళినప్పుడు పెంచడం, ఇట్లా ఒక టూ టైమ్స్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేసిండ్రు, ఇక వాళ్ళు అదే విధంగా చేసి ఈ అన్న ఏం చేసిండు, కొంచెం అక్కడ దాకా అందుబాటు దాకా పోయిండు.
హ్మ్.
అది కరెక్ట్ కాదు కదా, పక్కన పిల్లలు ఉన్నారు, ఏం చేస్తారు ఇట్లా అంటే మళ్ళీ ఒకసారి ఎస్ఐ గారికి వందకి కాల్ చేసినట్టు, వందకి కాల్ చేసిన తర్వాత వచ్చి డిజైన్ తీసుకెళ్ళిండు, డిజైన్ రిటర్న్ తీసుకెళ్ళిండు, స్టేషన్ తీసుకెళ్ళిండు.
హ్మ్. హ్మ్.
ఆ డీజే పెట్టిన అబ్బాయి వెళ్ళిపోయిండు.
హ్మ్.
తర్వాత వాళ్ళంతా టీం అంతా కలిసి వచ్చి ఏటా మధు సం వాళ్ళ ఏదైతే ప్రోత్సాహకులు ఉన్నారో కర్ వీళ్ళు కేవలం పాత్రధారులు, సూత్రధారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ టీముని తీసుకొచ్చి ఇంటి మీదకి వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ గొడవ
ఎవరు మీ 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 దృష్టిలో ఆ సూత్రధారి ఎవరు?
సూత్రధారి ఎవరు అనేది జగమెరిగిన సత్యం. ప్లస్ ఏటా మధు గారు దాంట్లో మెన్షన్ చేశారు పేర్లు,
హ్మ్.
దాంట్లో
ఆ మెన్షన్ చేసిన పేర్లే కరెక్ట్ అంటారు.
మెన్షన్ చేసిన పేర్లు కరెక్ట్. అది ఏంటంటే ఇంకోటి, తను తన మీద కంప్లైంట్ ఇచ్చిన ఒక లేడీది ఆయన ఆయన పేరు మెన్షన్ ఎందుకు చేయలేదంటే ఆమె కేవలం పాత్ర పాత్రధారి, ఆమెకేం తెలియదు, ఆమెకు అన్యాయం జరగదు అనేది ఆమె పేరు మెన్షన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆయన చాలా తెలివిపరుడు, అంటే ఆ ఆ కుటుంబం చాలా పూర్.
హ్మ్.
ఆమె కేవలం మరి పైసలకు లొంగి ఆయన మీద కేరు కేసు పెట్టిందా, ఇంకేమా ఇంకేం ఆశించావో, ఇల్లు ఇల్లు ఆశ చూపిరా ఏం ఆశ చూపిరా మాకు తెలియదు.
హ్మ్.
కానీ ఆమెను వాడుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆమె వాడుకుంటే ఆమె ఏం చేసింది, ఎవరు చెప్తారండి ఓ చీర చింపుకొని జాకెట్ చింపుకొని సమయాన్ని ఒక ఐదు ఐదుగురు పిల్లల తల్లి తను, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వయసు పిల్ల కాదు.
హ్మ్. హ్మ్.
అది అయిన తర్వాత అది అయిపోయిన స్టేషన్కి వెళ్ళి చెప్పిండ్రు, అది గుంజిండ్రు ఇది గుంజిండ్రు ఆయన చెప్పిండు.
హ్మ్.
ఓకే, దాన్ని ఏం చేసింది, సిఐ గారు వచ్చిండు, వచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చిర్రు ఆల్రెడీ.
హ్మ్.
స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఇవి పాత్రధారులు ఉన్నారో సూత్రధారులు ఉన్నారో వాళ్ళ ఫోర్స్ వల్ల సిపి చాలా రోజులు రాలేదు.
హ్మ్. హ్మ్.
రాకపోవడానికి మీరు ఎస్ఐ గారు కూడా పైనుంచి ప్రెషర్ ఉంది, ఎస్ఐది పొరపాటు లేదు.
హ్మ్.
నేను ఇప్పుడు చెప్తున్నా, కేవలం ఏంటంటే పొలిటికల్ లీడర్స్ మేము మా అవసరం మా పర్సన్ని కాపాడుకోవడానికి తన మీద ప్రెషర్ పెడతాం, తన మీద ప్రెషర్ పెడతాం తప్పకుండా.
హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే నేను యాజ్ ఏ పొలిటీషియన్గా చెప్తున్నా. చెప్ అంటే నా పేరు దుర్గం సక్కుబాయి, నేను ఎక్స్ సర్పంచ్ నీల్వాయి, ఇక్కడే నీల్వాయి.
మీ పేరేంటి? హుహు. ఓకే. ఆ! ఓకే. ఓకే.
అయితే వాళ్ళు మేము ఏం చేస్తామంటే కొంచెం నా పర్సన్ కదా, మా పా మా పార్టీ అధికారంలో ఉంది, తప్పకుండా నా నా పర్సన్ నేను కాపాడుకోవాలంటే ఎంతో కొంత ప్రెషర్, మరీ ఇంత చంపే అంత ప్రెషర్ కాకుండా ఎంతో కొంత ప్రెషర్ అది పెట్టి మా వాడిని మేము కాపాడుకొని బయట పడతాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ప్రెషర్ కాపాడడానికి కాదు, వీళ్ళు చంపడానికే ప్లాన్ వేస్తారు ప్రతిదీ. ఫస్ట్ శివరామును చంపినప్పుడు రెండు వేల ఆరు అక్టోబరు పదమూడు రెండు వేల ఆరు ఇదే నెల శివరామును కూడా హత్య చే తనను మా అంటే డూప్ అంటే ఇదేమంటారు డూప్ నక్సలైట్తో చంపించారు.
హుహు.
ఆయనకు తినడానికి తిండి లేదు, చనిపోతే ఆ అగరబత్తులు పెట్టడానికి కొన్ని బియ్యం కూడా లేకుండా చక్కెరలో అగరబత్తులు పెట్టినాం మేము అప్పుడు సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్, చక్కెరలో అగరబత్తులు పెట్టినాం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్ అది ఎప్పుడైతే ఈ వినోద్ గారు మినిస్టర్ అయిందో అది జరిగింది. ఇది ఎప్పుడైతే ఈయన ఎం ఎమ్మెల్యే గారు వినోద్ అయ్యారో ఇది జరిగింది. ఇది కేవలం సేమ్ మాది మాది రెండు వేల పద పది రెండు వేల పదిహేను జూలై ముప్పై ఒకటిన మాది జరిగింది.
మీదేంటి?
మాది మా ఆయనను అంటే తా ఇప్పుడు మేము రాజకీయంగా ఒక ఎస్సీ ఒక బీసీ దళితులు ఎదగకూడదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కేవలం దొరంకారం దొరే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కొక్క వాడకో ముగ్గురు గులాంగిరి చేసేటోళ్ళు ఉంటారు, గులాంగిరి చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, పోతుండ్రా, పోటీ చేస్తుండ్రా, చంపుతుండ్రా.
ఇప్పుడు మీరు తన పేరు తీయకపోతే నేనెవరనుకోవాలి? గడ్డం వినోద్ గారిని అనుకోవాలా? లేకపోతే ఎవరిననుకోవాలని?
వినోద్ అనుచరులు ఇప్పుడు ఏంటి అని అంటే రుద్రభట్ల సంతోష్ కుమార్,
హ్మ్.
గాలి మధు, షాబీర్ అలీ, ఇలా ఉన్నారు చాలామంది కదా.
హ్మ్.
మేము వేరే పేర్లు ఏదైతే ఉన్నారో పిటిషన్లో ఉంది, పిటిషన్లో ఉంది. అది ఒక జిరాక్స్ మీకు ఇమ్మంటే నేను ఇప్పుడు ఇది తీసుకొని ఇస్తాను.
ఓకే.
అయితే ఆ విధంగా ఇక్కడ ఓన్లీ మా మండల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దళితులు అప్పుడప్పుడు ఎదిగే వాళ్ళు బతకరు, బతకనియరు వాళ్ళు. వాళ్లకు వాళ్ళుగా జచటన్నా చేస్తారు, లేకుండా చంపనన్నా చంపుతారు, ప్రేమ పూర్తిగానే చంపుతారు వాళ్ళు. ఇదే మధుకర్ లేదు, ఎందుకంటే వాళ్ళు చంపినా చంపకున్న రెండు వేల పదిహేను జూలై ముప్పై ఒకటిన మా ఇన్సిడెంట్.
ఒక్క నిమిషం. హ్మ్.
అది ఎట్లా అంటే దగ్గర మనతో ఉన్నోళ్ళు మన స్నేహితులతో రామచంద్రం అనే అతనితో మేము అంటే బాగా దగ్గర ఉండేది.
హ్మ్.
అయితే హాస్పిటల్కి వెళ్ళారు మా ఆయన, నార్మల్గా ఒక బిల్స్కి వెళ్ళిండ్రు, హాస్పిటల్కి వెళ్ళిండ్రు.
హుహు.
చూపించిన తర్వాత ఆయన హ్యాపీగా నాకు అది లేదు, నా బీపీ లేదు, షుగర్ లేదు, హ్యాపీగా వస్తాను అన్నాడు. అంటే ఒక్కొక్క అధికారి నాకు మా ఆయన మా ఇంట్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సిస్టర్ మీరు ఈ పర్సన్ ఇంటికి రానియకండి అనేది పర్ఫెక్ట్గా పేరుతో చెప్పారు, పేరు మెన్షన్ చెప్పింది అధికారి. ఒక అధికారి అంటే ఎస్ఐ గారు, తను శ్రీకాంత్ సార్ ఎస్ఐ ఉన్నప్పుడు తను చెప్పింది నాకు, సిస్టర్ అంటే అది కట్ చేయండి పాపం వాళ్ళ పేరు ఎందుకు, సిఐ ఎస్ఐ గారి పేరు ఎందుకు మనకు కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అది జరిగిన తర్వాత ఇక క్యాజువల్గా కంటిన్యూ అవుతుంది. తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక కదా, ఇరవై నాలుగు ఎన్నికలో మళ్ళీ వినోద్ గారు వచ్చిండ్రు.
హ్మ్.
వినోద్ గారు వచ్చిన తర్వాత వినోద్ గారికి బామ్మర్ది అంటే ఈయన ఈ రుద్రవడ్ల సంతోష్ గారు, ఆయన బామ్మర్ది వినోద్ గారు.
ఎవరు?
అంటే ఆయన ఒక ఎస్సీ అయ్యే ఒక దళితుడు అయ్యి ఒక బ్రాహ్మణామని చేసుకున్నాడు కదా, ఆమె తమ్ముడు ఈయన, అంతేనా?
హుహు. హుహుహు.
ఆమె తమ్ముడు ఈయన బామ్మర్ది, ఆయన బావ ఈయనకు ఆర్డర్ ఇస్తే ఆయన అరాచకాలు చంపేదాకా, అంటే శివరాముని చంపినప్పుడు దొరికింది, తర్వాత మా అప్పుడు తెలియకుండా అయిపోయింది.
హ్మ్.
ఇది ఇది ఏంటంటే నీకు తనకు తానుగా చచ్చిపోవడానికి ఇలాంటి కేసులు, ఫేక్ కేసులు, ఒక సెన్సిటివ్, ఆయన ఆయన మెంటల్ సెన్సిటివ్, చాలా చాలా మంచి పర్సన్.
హ్మ్. హ్మ్.
అలాంటి పర్సన్ మీద ఒక మధుకర్, ఆ మధుకర్ గారు చాలా సెన్సిటివ్, ఆయన మీద ఒక ఫేక్ కేసు, ఆయన ఒక ఐదుగురు పిల్లల తల్లిని ఇలా గుంజడం అంటే అది ఒక పెద్ద.
ఎవరు మధుకర్ గారా? హుహు. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటి, ఈ వాడకు చాలా హెల్ప్, ఎవరు ఫోన్ చేసినా అన్న ఇది అన్న అది అంటే చేసింది.
ఆ!
అయితే ఏమైంది అని అంటే ఇది ఇప్పుడు ఆయన ఆయన ప్రాణం కూడా ఈ వాడ కోసమే, ఈ ఊరు కోసమే, ఈ మండల కోసమే పోయింది. ప్రతిదీ లేవనెత్తేది. ఇది ఒక రోడ్డు ఉండే నీల్వాయి టు మల్లంపేట, ఈ రోడ్డు కోసం చాలా ఎక్కడ ఎక్కడ స్ట్రక్ అయినాయి వెహికల్స్ వర్షాకాలం బురద.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏంటంటే ఒక నేదురు మట్టి పోసింది, స్ట్రక్ అయినాయి. ఆయన ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ వాలేదు. ఇంట్లో తిండి ఉన్నదా లేదా అదంతా ఏం గమనించలేదు. భార్య కూలి పోతే ఆయన తిన్నాడు. కానీ నా పిల్లలకు అది సంపాదించి పెట్టాలి, ఇది సంపాదించి ఎప్పుడు లేకుండా తనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఆయనను టార్చర్ చేసి ఆడవాళ్ళపై ఆడవాళ్ళను వాడుకొని ఆ వాళ్ళ వాళ్ళతో ఆయన మీద కేసులు పెట్టించి అయిపోయిన అంటే తనకి బెయిల్ వచ్చి వచ్చింది, స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పైనుంచి ఫోర్స్ చేసి కేసు పెట్టించిండ్రు.
హ్మ్.
నిన్న ఆయన బ్రతికుంటే నిన్న జైలు పోయేటోడు.
ఓకే.